అందరికీ నమస్కారం. నేను సనపల సురేష్ కుమార్, ఆమదాలవలస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా. మీ ముందుకు ఈ వీడియో ద్వారా ముందుకు వచ్చింది, అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెల పద్నాలుగో నెల నడుస్తుందండి. ఈ పద్నాలుగు నెలల పాలనలో ప్రజలకు మిగిలింది ఏంటి? మా ఆమదాలవలస నియోజకవర్గంలో ప్రతిపక్షం పాత్ర ఏమిటి? ప్రజలు నిజంగా సంతోషంగా ఉన్నారా? లేదు ప్రజలు ఇబ్బంది పడుతున్నారా? జెండా మోసిన కార్యకర్త ఇష్టంగా ఉన్నాడా? నాయకుడిని నమ్మే పనిలో ఉన్నాడా? వంచించి మోసం చేశాడని చూస్తున్నాడా? ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్షం పోషిస్తుందా? ఎన్ని గ్రూపులు ఉన్నాయి? ఆమదాల వలస ప్రస్తుత పరిస్థితి ఏంటి? సమస్యలు కొన్ని వందలు, తీర్చే నాదుడు ఉన్నాడా లేడా అనే ఆలోచనలో ఆమదాల వలస ప్రజలున్నారు. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో మా గతి ఏంటి? చూస్తే గత పదిహేనేళ్లుగా దోచుకోవడం తప్ప దాచుకోవడం తప్ప సమస్యలు తీర్చేవాడు లేడు. రెండు వేల పదిలో ఒక ట్రాక్టర్ పట్టుకొని వెళ్ళి ప్రతి గ్రామంలో నాగావళి నదిలో ఇసుకెత్తుకునే పరిస్థితి నుంచి భారీ భారీ ప్రొక్లైనర్లతో లారీలతో పట్టుకుపోవడం పద్న పంతొమ్మిది ఇరవై నాలుగులో చూశాం. పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసిన ప్రజలు, పంతొమ్మిది ఇరవై నాలుగులో చూసిన ట్రాక్టర్ ఓనర్లు ఏంటి అస్తవ్యస్త పాలన, ఏంటిది, ఈ కర్మ ఏంటి? ఓటేశాం, గెలిపించాం, సుఖం లేదు. అదే తెలంగాణ తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏ ఎవరు ట్రాక్టర్ పట్టుకుని నదిలో దిగి వాళ్ళు పారలతో కూలీలతో లోడింగ్ చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితిని మార్చాలా? ఈ పరిస్థితి మారాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైఫల్యం చెందింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి. మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగేది మాకు జరగాలని ఆలోచిస్తే ఈ రోజు జరిగేది ఏంటి? ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని మించి ఏదైతే ఈ కూటమిలో గెలిచిన ఆమదాల వలస శాసనసభ్యులు వివరించారో, జగన్మోహన్ రెడ్డి, తమ్మినేని సీతారాం వేల కోట్లు సంపాదించి లక్షల కోట్లు అర్జించారని చెప్పి గెలిచారో, దానికి మించి అవినీతి చేస్తున్నటువంటి దృశ్యాలని ఈ ఆమదాల వలస నియోజకవర్గ ప్రజలు చూస్తున్నారు. రేపటి తీర్పు ఎలా ఉండబోతుంది మీరే చెప్పండి. ప్రజలారా, మీ చెవులతో నేను సంవత్సరం కాలముగా మీతో ఈ వీడియోల ద్వారా తెలుస్తున్నాను, మీ సమస్యల మీద పోరాడుతున్నాను, ఇసుక దందా మీద మాట్లాడుతున్నాను. అయినా ఏదైనా నేను తప్పు చేసుంటే మీరు చెప్పండి. నేను ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాను. ప్రజలకు కావలసిన మౌలిక వస్తువుల్ని చేయమని ఎమ్మెల్యేని కోరుతున్నాను. ఆమదాల వలస నియోజకవర్గంలో అలాంటివి అడిగితే దాడులు చేస్తారు. దాడులు చేసిన వారిని పట్టించుకోమని పోలీసులకు ఫిర్యాదులు చేస్తే అధికార పార్టీ దౌర్జన్యాలకి అండ కాస్తారు, దాడులు ప్రోత్సహిస్తారు, చర్యలు తీసుకోరు. ఎన్నాళ్ళు, ఇంకెన్నేళ్ళు? ఏదో ఒక రోజు అధికారం శాశ్వతం కాదు. అధికారులు అధికారంలో ఉంటే చర్యలు తప్పవు అని ఇప్పటికీ ఎంతో మందికి గత ప్రభుత్వంలో విమర్శలు చేసిన వారికి, ఈ ప్రభుత్వంలో చేస్తున్న వారికి చూశారు కదా. మరి రేపు భవిష్యత్తులో ఇబ్బంది అనేది ఒక్కరికే వస్తుందా? కాదు. కనుక చట్టాన్ని సక్రమంగా కాపాడినటువంటి అధికారులు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ పని చేయాలో మీ పరిధులు దాటినప్పుడు మీరు కొంచెం ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థ అందరికీ ఒక్కటే. న్యాయ వ్యవస్థలో పది శాతం తగ్గి ఉండొచ్చు, పోలీస్ వ్యవస్థలో పది శాతం తగ్గి ఉండొచ్చు, కానీ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయనప్పుడు వ్యవస్థను పనిచేయించడానికి నాలాంటి నేను కాదు, నాలాంటి కొన్ని వందల మంది రేపు ప్రశ్నించే రోజు వస్తుంది. ఏదైతే రాజకీయ పార్టీల మనుగడ కోసం తప్పుని ప్రశ్నించి ప్రతిపక్ష పాత్ర పోషించే క్రమంలో ఇబ్బందులు పడతారు. మళ్ళీ అధికారం వచ్చినప్పుడు అదే తప్పును చేస్తే ఎలా? గతంలో వైసీపీ దోచుకున్న ఇసుకని ఇప్పుడు టీడీపీ దోచుకుంటే ఎలా? ఆమదాల వలస నియోజకవర్గం తీసుకుంటే దూసి నుంచి ముద్దాడపేటలో వెళ్లే రోడ్డు పరిస్థితి ఏంటి? పురుషోత్తపురం రొట్టవలస రోడ్డు పరిస్థితి ఏంటి? పురుషోత్తపురం ఆమదాల వలస రోడ్డు పరిస్థితి ఏంటి? సింగూరు కొత్త రోడ్డు వెళ్లే దారి కిందల మీదుగా పరిస్థితి ఏంటి? సరుబుజ్జిలి నుంచి ఇలా, బూర్జి నుంచి అలా, ఆమదాల వలస నుంచి ఇలా. బూర్జి మండలంలో నారాయణపురం నుంచి గుత్తావేలి మీదుగా అక్కులపేట వరకు రోడ్డు పరిస్థితి ఏంటి? నారాయణపురం కొల్లువలస ఇసుక రీచులు జరిగే దగ్గర పరిస్థితి ఏంటి? సంవత్సర కాలంగా ఇచ్చిన ఫిర్యాదులకి ఇంకో రీచ్లు ఓపెన్ చేయడమేనా అధికారుల లక్ష్యం? దోచుకొని దాచుకోవడమేనా రాజకీయ నాయకుల లక్ష్యం అనే విధంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ప్రజలు తీర్పు ఎలా ఇచ్చారో చూశారు, తప్పు చేసిన వారిని ఏం చేశారో చూశారు. మరి అదే తప్పు మీరు చేస్తే రేపు ఏం చేస్తారో కూడా చూసే పరిస్థితి ఉంది. ఇప్పుడు కుర్చీ మీద కూర్చున్నాం కదా అని ఈ కుర్చీ నాది అనుకుంటే కాదు, గతంలో ఈ కుర్చీ మీద చాలా మంది కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళు చేసే పరిస్థితులను బట్టి ఈ కుర్చీ వాళ్ళని మరోసారి కూర్చోబెడితే ఒకసారి కూర్చున్నోడిని మరోసారి వాళ్ళ సొంత కుర్చీలో కూర్చోబెట్టే పరిస్థితి ఉంది. రేపటి పరిస్థితులు మారేలాగా మీ ప్రవర్తనలు ఉండకూడదు. ఆమదాల వలస శ్రీకాకుళం రోడ్డు ఒక నారా లోకేష్ అన్నకి యువకాలంలో నేను యలమంచిల్లో కలిసి ఆమదాల వలస శ్రీకాకుళం రోడ్డు ఫోటోని ఆయనకి బహుమతిగా ఇస్తే నారా లోకేష్ గారు దాన్ని చూసి షాక్ అయ్యారు. అందరూ నారా లోకేష్ గారు పిల్లని గ్రోవి, చంద్రబాబు నాయుడు గారు రేపు కాబోయే ముఖ్యమంత్రి, నవతరం నాయకుడు, యువతరం మేధావి అని పెడితే ఎవడి కుర్రాడు, ఎవడి ఆమదాల వలస రోడ్డుకి ఈ ఫోటో తెచ్చి పెట్టాడని చూసే పరిస్థితి. ఈ రోజు గెలిచి పద్నాలుగు నెలలైనా మళ్ళీ అదే పరిస్థితి. వర్షకాలం వచ్చింది, ప్రతిరోజు కొత్త రోడ్డు సమీపంలో ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. వెళ్లే వేలాది మంది ఈ రోజుకి ఇబ్బంది పడుతున్నారు. గతంలో తమ్మినేని సీతారాం స్పీకర్ గారిని రెండు వేల ఇరవైలో విమర్శించిన నేను ఈ రోజు విమర్శించలేని పరిస్థితి. కూటమి ప్రభుత్వ అభిమానిగా ఈరోజు ప్రతిదీ విమర్శిస్తే ఈ శాసనసభ్యులకి నాకు ఏదో పర్సనల్ ఉందని ప్రతి ఒక్కడు ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో అనుకుంటున్నాడు. ఏం పర్సనల్? ఆయన ఆస్తి నేను తీసుకున్నానా? నా ఆస్తి ఆయన తీసుకున్నాడా? ఆయన ఇల్లు నేను కబ్జా చేశానా? నా ఇల్లు ఆయన కబ్జా చేశాడా? ఎన్నికల్లో పంచమని ఇచ్చిన డబ్బు నేనేమైనా దొంగిలించానా? రాజకీయం రాజకీయంలా చేయమన్నాం. రాజకీయంలో గతంలో చేసింది మీరు చేస్తే తప్పని చెప్తున్నాం. ఏది పర్సనల్ కాదు. ప్రజలకు కావలసినటువంటి మౌలిక వస్తువుల కల్పన కోసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అభిమానిగా ఉంటూ కూడా తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న దాన్ని వివరించే బాధ్యత నాకుంది. ఏదైతే చంద్రన్న గతంలో యాభై మూడు రోజులు జైల్లో ఉండి పడిన బాధ నా కళ్ళ ముందు ఉంది. ఆ రోజు ధర్నాలు దీక్షలు చేసింది ఈ సనపల సురేష్ కాదా? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఈ శాసనసభ్యుడితో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ శాసనసభ్యులు కానీ ప్రస్తుత శాసనసభ్యులతో తిరిగింది సురేష్ కాదా? ఏమిచ్చారు? జీతానికి ఏమైనా పని చేశానా? ఆ రోజు తమ్మినేని సీతారాం వైసీపీలో చేస్తున్నటువంటి అవినీతి ఇన్ని వేల కోట్లు అన్నారు. ఒక్క అవినీతినైనా బయట పెట్టారా? ఒక్క ఆక్రమించిన స్థలాన్నైనా బయటికి తెచ్చారా? దొంగ సర్టిఫికేట్ అన్నారు. ఆయన ఏమైనా ఐఏఎస్ ఉద్యోగానికి సెలెక్ట్ అయినారా? ఆయన ఏ సర్టిఫికేట్ పెట్టుకుంటే మనకెందుకు? పోనీ అదైనా పట్టించారా? ఆమదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతికి అంతు లేదు, జరుగుతున్న భూ కబ్జాలకు అంతు లేదు. జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి రెవెన్యూ రికార్డులను కూడా జిల్లా కలెక్టరేట్లో భద్రపరిచాం. ఇప్పటికే అది ఎందుకంటే ప్రతి అధికారిని పట్టుకెళ్లి రికార్డు రూమ్లో ఉండవలసిన రికార్డు శాసనసభ్యులు వారి సమక్షంలో ఉంటుంది. రేపు భూములను కాపాడే జిల్లా యంత్రాంగం వారి దగ్గరికి రికార్డులు పట్టుకెళ్తారా? విద్యా వ్యవస్థ ఉంది. ఏదైతే విద్యా వ్యవస్థలో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. విద్యా వ్యవస్థ మెర్జింగ్ తెలుగుదేశం ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చేపడితే అందులో కొన్ని జీవో ప్రకారం కొన్ని మెలకువలు ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని స్కూళ్ళు ఫస్ట్ సెకండ్ క్లాస్ ఉంచి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కొన్ని పంచాయతీల్లో మెర్జ్ చేసే సమక్షంలో చాలా గ్రామాల్లో దానిలో ఏమని ఉంది అడిగితే కాదంటున్నారు, అడిగితే లేదంటున్నారు. ఉదాహరణకి ఆమదాల వలస మండలం ఏదైతే యానంపేట అక్కులపేటకి హ్యామలేట్ విలేజ్ అయినటువంటి మండాది విలేజ్లో ఒక స్కూల్ని మెర్జ్ చేసే పరిస్థితిలో దాన్ని ఆపమంటే అధికార ప్రతిపక్ష నాయకులు ఈ రోజుకి లేకపోతే ఒక ఏడు కుటుంబాలు నాకు సార్ మా పరిస్థితి ఇలా ఉందంటే నేనేం చేయాలి? వెంటనే నేను సంబంధిత అధికారులకి మాట్లాడడం జరుగుతుంది. కొన్ని కొన్ని గ్రామాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు దొంగ సర్టిఫికేట్లుతో పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు లక్షల మంది ఉన్నారు. రెండు లక్షల మంది ఓటర్లు ఉన్న ఆమదాల వలస నియోజకవర్గంలో ఒక ఇరవై ఐదు ముప్పై వేల పెన్షన్లు నకిలీ ఉన్నాయి. వీటి మీద చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? గతంలో ఆక్రమించిన స్థలాల్లో ఇల్లు కట్టుకొని మున్సిపల్ పెర్మిషన్స్ లేవు. ఇరిగేషన్ బట్టీల మీద ఆమదాల వలస మున్సిపల్ పరిధిలో నందగిరిపేట నాదానపురం దారిలో ఫోర్ are Vamsadhara కాలువకు అనుసరించి ఖాళీగా ఉన్న స్థలం మీద నాలుగు ఫ్లోర్లు బిల్డింగ్ కడితే ఆమదాల వలస మున్సిపల్ అధికారులు కడిగితే తెలియని పరిస్థితి. డబుల్ పన్ను కడితే పెర్మిషన్ ఇచ్చి వచ్చట. నేను చెరువులో ఇల్లు కడతాను, డబల్ కాదు ఇరవై రెట్లు పన్ను కడతాను, పర్మిషన్ ఇవ్వగలరా అని ఈ వీడియో ద్వారా అడుగుతున్నాను. ఆమదాల వలస రోడ్డు ఎప్పుడు వేస్తారని అడుగుతున్నాను. ఈ ఇసుక ఆపేది ఎప్పుడని నేను అడుగుతున్నాను. వంద కంప్లైంట్లు పెడతాం ఎన్జీటీలకి, ఎక్కడికి హైకోర్టులకి వెళ్తాం. కానీ మేము వెళ్ళేది అధికారుల మీద. మాకు అది ఇష్టం లేదు. చేస్తున్న అవినీతిని బయటికి తేవడం. నాలుగేళ్ళు ఇంకా ప్రభుత్వం ఉంది, మూడు సంవత్సరాల పది నెలలు అని మీ ధీమా అయితే ఆ రోజు ఎన్నికలకి మీరు వెళ్ళక తప్పదు. ఆ రోజు మీరు పరాభవం చెయ్యక తప్పదు. ఆమదాల వలస నియోజకవర్గంలో మీరు చేసే తప్పులకి శాస్తి తప్పదు. ఈ రోజు అధికార ప్రతిపక్ష నాయకులారా ఒక్కటే విన్నవించుకుంటున్నాం, అధికారంలో ఉన్న వాళ్ళు దోపిడీ చేస్తే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అడగాల. ఈ రోజు ఆమదాల వలస నియోజకవర్గంలో ఏ ఊరికి రోడ్డు లేదు. ఉన్న రోడ్లేమో ఇసుక దందాతో నాశనం అయిపోతే పిల్లలు స్కూల్కి ఎలా వెళ్ళాలి? అటు ముద్దాడిపేట, తొగరాం, కొత్త వలస, నిమ్మతోర్ల వాడి నుంచి శ్రీకాకుళం వస్తే, అటు జీకే వలస నుండి బస్సుతో వస్తే ఈ టైంకి అందలేని పరిస్థితి, విద్యార్థులు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి. ఎవరో వచ్చి మన గ్రామాల్లో దూరి మన సొత్తును పట్టుకెళ్లి మన మౌలిక వస్తుల్ని ద్రోహం చేస్తున్నా మనం ఆగే పరిస్థితిలో ప్రజలుంటే మన కాపాడడానికి చాచా నెహ్రూ రాడు, సుభాష్ చంద్రబోస్ పోరాటానికి రారు, అల్లూరి సీతారామరాజు బాణాలేయడానికి రాడు, గాంధీ తాత మళ్ళీ స్వాతంత్రంకి రాడు. మన ఆమదాల వలస నియోజకవర్గ స్వాతంత్రం మనమే తెచ్చుకోవాలా, మనం పడుతున్న బాధల్ని మనమే తీర్చుకోవాలా. ప్రతి గ్రామంలో మీరు పడుతున్నటువంటి బాధలు నిజమైతే, మీకు ఇబ్బందులుంటే, మీకు రెవెన్యూ సమస్యలుంటే, మీకు పోలీసులు స్టేషన్లో ఇబ్బందులు కలిగితే, మీకు ఏ పని కావాలన్నా చట్టబద్ధమైనటువంటి పనికి, చట్టపరమైనటువంటి పనికి, నిజాయితీ అని పనికి సనపల సురేష్ కుమార్కి nine one double seven double five eight double four seven, అలాగే nine double five three six double zero seven nine three నంబర్లకి call చేయండి. బిజీ వస్తే వాట్సాప్ చేయండి, మీ సమస్యను వివరించండి. రాజకీయ పార్టీలకి మనం బానిసలం కాదు. మన మౌలిక వస్తువులను కాపాడుకోవడానికి రాజకీయ పార్టీలకి మనం ఒక కార్యకర్తలా ఉండాలే తప్ప మన జీవితాల్లోకి, మన గ్రామాల్లోకి, మన భూముల్లోనికి, మన వనరుల్లోనికి వచ్చి వాళ్ళు కోటాను కోట్లు దోచుకెళ్తే మనం దాన్ని ఈరోజు ఆపకపోతే రేపు కష్టపడేది మనమే, రేపు నష్టపోయేది మనమే. యువతరం నవతరం. ఈ యువతరం ప్రశ్నించకపోతే వ్యవస్థలు నాశనం అయిపోతే, ఇప్పటికే అయిన వ్యవస్థలు నాశనాన్ని చక్కదిద్దడానికి మరో పదేళ్లు పడుతుంది.
ఇంకా నాశనం అయితే భవిష్యత్తులు నాశనం అయిపోతాయి. నియోజకవర్గంలో ఉపాధి లేదు, కంపెనీలు లేవు, ఆ యావ లేదు. థర్మల్ పవర్ ప్లాంట్ అన్నారు, దానివల్ల నష్టమే, కానీ ఇంకోసారి దాని గురించి మాట్లాడే పరిస్థితే లేదు. అటు పొందూరు కానీ ఇటు ఆమదాల వలస కానీ ఇండస్ట్రియల్ కారిడార్ కారిడార్లో స్థలాలు ఖాళీగా ఉన్నాయి. ఇరవై ఏళ్లుగా పనిచేసినటువంటి ఎమ్మెల్యేల మనుషులకి అక్కడ పదేసి పదేసి స్థలాలు ఉన్నాయి. వాటిని వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయే పరిస్థితి. వీటిని అమ్ముకోవడానికి ఆ ఇండస్ట్రియల్ కారిడార్లు ఏపీఐఐసి ఆ రోజు ఏర్పాటు చేసింది ఈ స్థలాలు వారు అమ్ముకోవడానికా, వారు ఉపాధి కల్పించడానికా అని నేను అడుగుతున్నాను. ఆమదాల వలస నియోజకవర్గ శాసనసభ్యుల వారికి నా విన్నపం, ఆమదాల వలస నియోజకవర్గంలో ఇసుక దందా ఆగేది ఎప్పుడు? ఆమదాల వలస నియోజకవర్గంలో దౌర్జన్యాలు ఆపేది ఎప్పుడు? ఆమదాల వలస నియోజకవర్గంలో విద్యా వ్యవస్థలో జీవో ప్రకారం చట్టబద్ధంగా స్కూల్స్ నడిపేది ఎప్పుడు? గ్రామాలకు రోడ్లు లేని రోడ్లు వేసేది ఎప్పుడు? రోడ్లు పాడు చేస్తున్న రోడ్లకి మరమ్మతులు చేసేది ఎప్పుడు? ఈ పాడు చేయడం ఆపేది ఎప్పుడు? ఈ ఆమదాల వలస నియోజకవర్గం బాగుపడేది ఎప్పుడు అని సూటిగా సుత్తి లేకుండా మీ సనపల సురేష్ కుమార్ ఆమదాల వలస శాసనసభ్యుల వారికి ఈ వీడియో ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. దీనికి మీ అందరూ మద్దతుగా ఈ వీడియోని షేర్ చేసి ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఇంటెలిజెన్స్ ద్వారా వెళ్లేలా సహకరించాలి. అందరూ మీ మీ సోషల్ మీడియాలో పార్టీలకు అతీతంగా ఈ వీడియోని షేర్ చేసి స్ప్రెడ్ చేసి మీరు సహకరించాలి. నా పోరాటం మీకోసం, నా పోరాటం రేపటి భవిత కోసం, నా పోరాటం రేపటి యువత కోసం, నా కోసం కాదు. నా జీవితం ఎన్నో ఇబ్బందులు పాలయ్యింది, నా జీవితం ఎన్నో ఇబ్బందులు పడుతున్నా ఈ పోరాటం ఆగనిది. మీ అందరూ ఏదో ఒకరోజు నన్ను, నా నమ్మకాన్ని నిలబెడతారని నా నమ్మకం ఈ వీడియో షేర్ చేయడం ద్వారా మరింత నిలబెట్టి ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో జరుగుతున్న అవినీతిని మీ గ్రామంలో మీరే దీన్ని ప్రశ్నించేలాగా నన్ను స్ఫూర్తిగా ఆ భవిత భావి తరాలకు ముందు జరిగినటువంటి ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ సనపల సురేష్ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.